హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో అటుకులతో పునుగులు అయితే చేసి చూపించబోతున్నానండి. అటుకులతో ఎన్ని రకాల రెసిపీస్ చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటాయి. సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి కదండి, పిల్లలు ఏదో ఒక స్నాక్ చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు. ఇన్స్టెంట్గా ఒక 10 నిమిషాల్లో పిల్లలు అలా ఆటలాడుకుని వెళ్ళి వచ్చేలోపే మనం ఈ పునుగులు అనేవి రెడీ చేసేయచ్చు అనమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఏ చట్నీలతో అయినా కూడా చాలా బాగుంటాయండి. కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ, టొమాటో చట్నీ ఏదైనా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఈ ఇన్స్టెంట్ అటుకులతో చిట్టి చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఒక హాఫ్ కప్తో అటుకులు అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫుల్ కప్తో అయినా తీసుకోవచ్చండి. నేను మెజర్ కప్తో చూపిస్తున్నాను, మీరు టీ గ్లాస్తో అయినా తీసుకోవచ్చు. ఈ అటుకుల్లో వాటర్ వేసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఏ అటుకులు తీసుకున్నా పర్వాలేదండి, లావు అటుకులైనా పర్వాలేదు, సొంతంగా ఆడించుకున్నవైనా పర్వాలేదు. ఇప్పుడు ఆ అటుకులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత అదే కప్తో హాఫ్ కప్ వరకు చిక్కటి పెరుగు వేసుకోవాలి. నేను ఇక్కడ కమ్మటి పెరుగుతోటే చేస్తున్నానండి. మీరు కావాలంటే పులిసిన పెరుగుతో అయినా కూడా చేసుకోవచ్చు. మరీ పులిసిన పెరుగుతో చేస్తే ఆయిల్ పీల్చుకునే ఛాన్స్ ఉంటుందండి. మరీ పుల్లగా కాకుండా మధ్యస్థంగా ఉండేలాగా చూసుకోండి పెరుగుని. తర్వాత అదే కప్తో హాఫ్ కప్ వరకు మైదా తీసుకోవాలి. మూడు కూడా సమానంగా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను నేను. ఇదే కొలతతో మీరు కొంచెం ఎక్కువగా చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. మనం కడిగి పెట్టుకున్న అటుకులు, మైదా, పెరుగు ఈ మూడింటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం అటుకులు పలుకు అనే కొంచెం బరకగా ఉండేటట్టుగానే చూసుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం రవ్వ పలుకు ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం పలుకు పలుకుగానే ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఈ మిక్సీ పట్టుకున్న పిండిని వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాము. మిక్సీ జార్లోంచి మొత్తం పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పిండి అయితే పొడి బియ్య పిండేనండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. చిన్నపిల్లలు ఈ పచ్చిమిరపకాయలు తింటే కొంచెం కారంగా అనిపిస్తే కనుక దంచుకునైనా వేసుకోవచ్చండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం క్యారెట్ని కూడా తురుముకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కొత్తిమీర కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. కావాలంటే ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేటట్టుగా చేతితో బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మనం ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారిగా వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం బజ్జీలు అయితే ఎలా వేసుకుంటామో అదే మాదిరిగా మనం కలుపుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడే కొంచెం వాటర్ వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చండి.
మనం ముందుగా గట్టిగా రుబ్బుకుంటే కావాలంటే మనం ఇలా గిన్నెలో వేసి కలుపుకునేటప్పుడు వాటర్ని వేసుకుంటూ పలచగా కలుపుకోవచ్చండి. చూసారు కదా, మనకి బజ్జీల పిండి అయితే ఎలా ఉంటుందో అదేవిధంగా ఈ అటుకులతో కలిపిన ఈ పిండి మనకి తయారైందనమాట. మనం కొంచెం ఈ పిండిని బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడే మనకి పునుగులు అనేవి గుల్లగా వస్తాయన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. కొంచెం వాటర్ ఎక్కువై పలచనైనా పర్వాలేదండి. కొంచెం బియ్య పిండి కానీ మైదా కానీ వేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మైదా పిండి ప్లేస్లో మనం గోధుమ పిండి అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా వంట సోడాను కూడా వేసుకుని అందులో కొంచెం వాటర్ తడి చేసి పిండి అంతటికి కలిసేలాగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా అలాగే వంట సోడా వేసేస్తే మనకి సరిగ్గా కలవదనమాట. కొంచెం ఒక డ్రాప్ వాటర్ వేసి మనం చేతితో రుద్ది కలిపామంటే మొత్తం పిండి అంతటికి కలిసిపోతుంది. చూడండి, మనకి పిండి అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద ముందుగానే ఆయిల్ హీట్ చేసి పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు చేతిలోకి కొంచెం పిండి తీసుకుని ఇలా చిన్న చిన్నగా చిట్టి చిట్టి పునుగులు వేసుకోవాలన్నమాట. మొత్తం కళాయి అంతా కూడా వేసేసుకోవచ్చండి. మనం ఆయిల్ ఎక్కువగా తీసుకుని వెడల్పుగా ఉండే కళాయి పెట్టుకుంటే మనం ఎన్నైనా కూడా ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పునుగులు వేసుకునే టైంలో మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం పునుగులు వేసుకోవాలండి. లేకపోతే త్వరగా వేగిపోయి లోపల పిండిలా ఉండిపోతుంది, పైన అయితే వేగిపోతాయి అనమాట. అలా కాకుండా మంటను మీడియంలోకి పెట్టుకునే వేసుకోవాలండి. మొత్తం పునుగులన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏదైనా ఒక గరిటె తీసుకుని అటు ఇటు కలుపుతూ ఉంటే మనకి ఈవెన్గా చక్కగా వేగుతాయి అనమాట అన్ని వైపులా కూడాను. ఇప్పుడు ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ కూడా తీసేసుకుని ఒక టిష్యూ పేపర్ మీద కానీ లేకపోతే ఒక ప్లేట్లో కానీ వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవండి. మనం వంట సోడా ఎక్కువ వేస్తే కనుక ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటాయి. ఒకవేళ మీకు ఆయిల్ ఎక్కువగా పీల్చుకున్నట్లుగా అనిపిస్తే కొంచెం మైదా కానీ బియ్య పిండి కానీ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మిగిలిన పిండితో కూడా ఇలాగే వేసేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం అటుకులు ఉంటే ఇలా మనం పునుగులు అనేవి వేసి పెట్టవచ్చు అనమాట పిల్లలకి. మనం మైదా హెల్త్కి మంచిది కాదు అనుకుంటే కనుక గోధుమ పిండితో అయినా వేసుకోవచ్చండి. గోధుమ పిండి వేసి కలిపిన తర్వాత ఎక్కువసేపు బాగా నీట్ చేయాలి. పిండిని బాగా కలుపుతూ ఉంటేనే మనకి పిండిలో గుల్లతనం వచ్చి మనకి పునుగులు కూడా గుల్లగా వస్తాయన్నమాట. అటుకులతో చేసిన ఈ పునుగులు ఒక 10 నిమిషాలు కూడా మనం పిండి నానబెట్టాల్సిన పని లేదండి. అలా పిండి రుబ్బి ఇలా వేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు ఆకలేస్తుంది అని అడిగినంతసేపు కూడా పట్టదండి ఈ పునుగులు వేయటం, అంత ఈజీ అనమాట. ఈ పునుగులకి అసలు చట్నీ కూడా అవసరం లేదండి. చట్నీ అవసరం లేకుండానే తినేయచ్చు. మనం పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్ అన్నీ వేసుకున్నాము. మీరు కావాలంటే ఇందులో అల్లం తురుముకుని కూడా వేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట.
తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తినచ్చు, ఈవినింగ్ స్నాక్గా కూడా తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అంటే పిల్లలకి ఏదో ఒక స్నాక్ చేసి పెడుతూనే ఉండాలండి. రోజు ఒకే రకం రెసిపీ కాకుండా ఇలా ఒక్కొక్క వెరైటీగా చేసి పెడుతూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. మినప్పిండితో పునుగులు వేయాలంటే ముందు రోజే మనం పిండి రుబ్బి పెట్టుకోవాలి. మైసూర్ బజ్జీ వేయాలన్నా కూడా మనం ముందుగా ఒక అరగంట గంట ముందు బజ్జీ పిండి నానబెట్టుకోవాలండి. ఆ రెండు అవసరం లేకుండా చాలా ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ పునుగులకి కాంబినేషన్గా పుట్నాల పప్పుతో చట్నీ అయితే చేశానండి. కొద్దిగా పుట్నాల పప్పు అలాగే కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకి పల్చటి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మనం బయట నుంచి కొని తెచ్చుకునే పునుగులకి చట్నీ ఇస్తాడు కదండి, పల్చటి చట్నీ. ఆ చట్నీ ఇలాగే చేస్తారనమాట. ఈ పునుగులకి చాలా బాగుంటుంది ఈ చట్నీ చేసుకుంటే. చూసారు కదండి, ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.